Hello, welcome to Politikos. BJP మాజీ ఎంపీ రమేష్ బిధూరి చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా కూడా congress యువజన నాయకులు అయితే ఒక శాంతియుత ధర్నా చేపడతామని చెప్పేసి కూడా అడిషనల్ సిపి విక్రమ్ మాన్ సింగ్ దగ్గర అయితే కొంత అనుమతులు తెచ్చుకున్నప్పటికీ కూడా ఆ బీజేపీ ఆఫీస్ చుట్టూ కూడా యువజన నాయకులు అనేక రోడ్ల నుంచి కూడా చుట్టూ వచ్చేసి పూర్తిగా ఇక్కడ ఘర్షణ వాతావరణానికి పాల్పడినట్లుగా కూడా బీజేపీ కార్యకర్తలు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఇటు యువజన నాయకులు కానివ్వండి, ఇటు బీజేపీ కార్యకర్తల మధ్య కూడా పూర్తిగా వాగ్వివాదం అయితే వాతావరణం ఏర్పడింది. సో ఇద్దరు కూడా దాడి చేసుకున్నారు. సో ప్రస్తుతం మనం అయితే బీజేపీ ఆఫీస్ దగ్గర ఉన్న మా విజువల్స్లో మనం చూసుకోవచ్చు, పూర్తిగా కూడా గుడ్లు రాళ్లతో దాడి చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. విజువల్స్లో కూడా మనం చూసుకోవచ్చు, పూర్తిగా ఇరు వర్గాలకు చెందిన ఇరు పార్టీ వర్గాలకు చెందినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఒకరినొకరు దాడి చేసుకున్నారు. ఇటు congress యువజన నాయకులు కానివ్వండి, అటు బీజేపీ కార్యకర్తలు నాయకులు కానివ్వండి, పూర్తిగా కూడా ఇద్దరి మధ్య మాటలతో వాగ్వివాదం నడిచింది. తదుపరి ఇటుకలు రాళ్లతోని కుర్చీలతో కూడా దాడి చేసుకున్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా కూడా కుర్చీలు కూడా ఇక్కడ పూర్తిగా విరిగిపోయాయి అనే చెప్పాలి. ఇక ఇది మాజీ ఎంపీ రమేష్ బిధూరి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఇలాంటి దాడికి పాల్పడినట్లుగా కూడా పూర్తిగా తెలుస్తుంది. కొంతమంది అయితే ఈ దాడిలో కూడా కొంతమంది గాయపడ్డారనే చెప్పాలి. మరి దీనికి సంబంధించి ఎందుకు ఇంత అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు, అసలు ఏమైంది, ఆ రమేష్ బిధూరి చేసినటువంటి వ్యాఖ్యలు ఎందుకు ఇంత కీలకంగా మారాయనేది కూడా తెలియాల్సి ఉన్న నేపథ్యంలో, మరోవైపు బీఆర్ఎస్ కేటీఆర్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద కూడా కేసు నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ క్వాష్ పిటిషన్ అయితే రద్దు చేసిన నేపథ్యంలో మరి ఇటు ఏసీబీ కానివ్వండి, ఈడీ కానీ పూర్తిగా దర్యాప్తుకు సంబంధించి కూడా ముమ్మరంగా సోదాలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో హరీష్ రావు కూడా ప్రెస్ మీట్ వేదికగా కూడా congress ను కొంత విమర్శిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఇలాంటి దాడి జరగడం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో రాజకీయంగా కూడా కొంత ఇలాంటి ఘటనలు జరగడం అనేది కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో అసలు ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, ఇరు వర్గాల మధ్య కూడా అటు అధికార పక్షం కానివ్వండి, ఇటు ప్రతిపక్షాల మధ్య కానీ ఎందుకు మాటల యుద్ధం జరుగుతుంది, ఒకరినొకరు విమర్శించుకునే స్థాయికి రాజకీయాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎటు వెళ్తుంది, అసలు రాష్ట్ర రాజకీయంలో ఏం జరుగుతుంది అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఇక మరి క్లారిటీ రావాలి, ఎందుకు మాజీ ఎంపీలు కానీ ఇటు బీజేపీ congress నాయకులు కానీ ఎందుకు మాటలతో యుద్ధాలు చేసుకుంటున్నారు, అసలు దీనికి సంబంధించినటువంటి పూర్తి అంశాలు కూడా ఇంకా తెలియాల్సి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే మనం నాంపల్లి బీజేపీ ఆఫీసు ముందున్నాం. పూర్తిగా ఇక్కడ ఘర్షణ వాతావరణం జరిగిందనే చెప్పాలి. విజువల్స్లో కూడా చాలామంది పెద్ద పెద్ద కర్రలు తీసుకొని కొట్టుకున్నారు, ఒకరినొకరు దాడి చేసుకున్న నేపథ్యంలో పూర్తి కొంతమందికి అయితే గాయాలయ్యాయని చెప్పాలి. మరి కొందరిని పోలీసులు అయితే అదుపులోకి తీసుకొచ్చి congress యువజన నాయకులను అయితే అదుపులోకి తీసుకున్న పరిస్థితులు అయితే మనం ఉన్నాయి. సో పోలీసులు కూడా హై అలర్ట్ని అయితే ఏర్పాటు చేశారు. నాంపల్లి వేదిక కూడా పూర్తిగా కూడా పూర్తి పోలీస్ బందోబస్తుతో ప్రొటెక్షన్ చేస్తున్నారు. ఇలాంటి మళ్ళీ ఘటనలు పునరావృతం కాకుండా కూడా వారు చర్యలు తీసుకుంటున్నారు. సో మరి చూడాలి అసలు ఈ ఘటనలు ఇంకెక్కడికి దారితీస్తాయి, దీనిపైన congress మంత్రులు కానివ్వండి, ఇటు బీజేపీ కానివ్వండి, బీఆర్ఎస్ మంత్రులు కానివ్వండి ఎలా స్పందిస్తారు, మరి ఎందుకు రాజకీయాలు ఇంత కక్షపూరితంగా తయారవుతున్నాయి, అనేక అంశాల గురించి కూడా ఇంకా అప్డేట్ రావాల్సి ఉన్న నేపథ్యంలో చూడాలి మరి దీని మీద ఎవరు ఎలా స్పందిస్తారు, ఎవరు ఏ విధంగా దీన్ని ఖండిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ congress స్పోక్స్ పర్సన్ సంధ్యారెడ్డి గారు. అసలు నిన్న రమేష్ బిధూరి గారు చేసినటువంటి కామెంట్స్ వెనుక అంతరార్థం ఏంటి, ఎందుకు ఆయన అలాంటి కామెంట్స్ చేయాల్సి వచ్చింది కూడా, ఇలాంటి అనేక అంశాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి. ఇప్పుడు ఆయన ఒక బాధ్యత గల మాజీ ఎంపీ. ఆయన ఆ రకంగా మాట్లాడడం అనేది కొంచెమన్నా సిగ్గు అనిపిస్తుందా? ఇప్పుడు మేము ఏదన్నా మాట్లాడినాం, ఆడవాళ్ళం మాట్లాడినామంటే congress వాళ్ళు మాట్లాడింది అంటారు. congress అనేది కాదండి, ఒక మహిళను అవమానించినట్టు. ఇప్పుడు ఆమె బుగ్గల మీద ఒక వ్యక్తి మీద విమర్శించడం అనేది రాజకీయంగా విమర్శించండి, మేము కాదనము. రాజకీయాలలో మనం విమర్శించుకోవడాలు అది కామన్. కానీ ప్రియాంక గాంధీ గారి గురించి మాట్లాడాలంటే ఎంత దమ్ము ధైర్యం ఉండాలి. ఇలా మా తమ్ముళ్ళు అక్కనంటే కోపం రాదా? నేను అడుగుతున్నా, ఇలా మోడీ గారు వాళ్ళ భార్యనంటే అనుకోదా? లేకపోతే వాళ్ళ ఆయన అన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ వదినలు ఉన్నారు, వాళ్ళ అమ్మాయిలను అట్లా అంటే ఆయన ఏకీభవిస్తాడా? అమిత్ షా భార్య ఉంది, అమిత్ షా కోడలు ఉంది, అమిత్ షాకి బిడ్డ ఉండే, వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరిని అట్లా అంటే ఊరుకుంటారా? ఇవాళ మా తమ్ముళ్ళు పోయి బీజేపీ పార్టీకి పోతే వాళ్ళే దాడి చేసి మళ్ళీ దాడి చేసినామంటారు. అవును, మరి ఇక్కడ అడగకపోతే అంటే అధికారంలో ఉన్నామని చెప్పేసి ఇక మమ్మల్ని అంటే మమ్మల్ని ఏం చేసినా మా మీద ఏ విమర్శలు చేసినా ఊరుకుంటామా? రాజకీయంగా విమర్శలు చేయండి, కొంచెమైనా బుద్ధి ఉండాలి. కొంచెమైనా ఒక మాజీ ఒక వ్యక్తి అసలు ఆ స్పీచ్కి దానికి ఏమైనా సంబంధం ఉందా? ఇమ్మీడియట్గా ఇవాళ అమిత్ షా గారు, ఇమ్మీడియట్గా అమిత్ షా గారు దీని మీద చర్య తీసుకోవాలి. దీని మీద మహిళలందరం కూడా మేము 2-3 రోజుల నుంచి మల్లగుల్లలై మేము స్టేట్మెంట్ కూడా పెట్టి మేము చెప్పడం అడగడం కూడా జరిగింది. సరే వాళ్ళు తప్పయిందనన్నా కనీసం క్లారిటీ ఇస్తారంటే అట్లా కూడా ఇస్తలేరు. అంటే మీకు ఎంత కొవ్వు, ఎంత అహంకారం అంటే ఓటు రాజకీయాలు, మతాలను రెచ్చగొట్టేసి కులాల మీద చిచ్చులు పెట్టేసి భారతమాతకి జై అంటారు. భారతమాతని ఇట్టనే అవమానిస్తారా? ఒక ఆడకూతురు కాదు ఆమె. ఇవాళ ఎంత మెజార్టీతో గెలిచిందండి, ఒక రికార్డు సృష్టించింది. ఇవాళ వాళ్ళు ఒక్కరిని కూడా పల్లెత్తి మాట అనని వ్యక్తులు, మచ్చలేని కుటుంబం ఇవాళ ఇందిరాగాంధీ గారి కుటుంబం. ఇందిరాగాంధీకి మనవరాలు ఆ మాట మాట్లాడుతున్నామంటే ఇవాళ వాళ్ళనే మీరు ఇంత అహంకారం బల్పుతోని కేంద్రంలో అధికారంలో ఉన్నారని ఇష్టానుసారంగా మీరు మాట్లాడితే మరి మా తమ్ముళ్ళ కోపం రాదా? మా తమ్ముళ్ళకు ముందే తెలంగాణలో అక్కచెల్లెళ్ళని ఏమనంటే నరుకుతారు, అంటే ఆవేశం అట్లుంటుంది.
అంటే
కానీ ఎవరు దాడులు చేసుకున్నా కూడా తప్పే. నేను మా తమ్ముళ్ళు చేసింది తప్పు, రైటు, వాళ్ళు చేసింది ఒప్పు అని నేను అనట్లేదు. ఏది చేసినా ఇది మంచి పద్ధతి కాదు. బురదల రాయేస్తే ఎవరికి చిల్లుతుంది అనేది బీజేపీ పార్టీ ఒకసారి ఆలోచించుకోవాలి.
ఏదైతే బీజేపీ నాయకులు ఉన్నారో మేమేమి తప్పుగా మేము మాట్లాడలేదు. బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే ఏవైతే congress నాయకురాలు ఉన్నారో వాళ్ళ బుగ్గల్లాగా నున్నగా మేము రోడ్లను వేస్తాము, ఇది ఎందుకు దీన్ని వక్రీకరిస్తున్నారు అంటున్నారు.
నేనేమంటున్నా, ఆయన పెళ్ళము చెంపలు కూడా నున్నగానే ఉంటాయి కదా, మరి ఎట్లుంటాయి? ఆయన పెళ్ళని చెంపలు ఉంటాయి కదా, ఆయన పెళ్ళని చెంపల్లాగా చేస్తామని చెప్పు. నా బిడ్డ చెంపలు నున్నగా ఉన్నాయి అట్లనే చేస్తానని చెప్పు. సిగ్గుండాలే మళ్ళీ మాట్లాడడానికి. ఏం సిగ్గు శరం లేదు. గిదేనా దానికి దీనికి ఏం పొంతనా? మేము నీట్గా చేస్తాము, ఇవి చేస్తాము, అవి చేస్తామంటారు. సిగ్గులేదా మాట్లాడడానికి? భలే మాట్లాడతారు మీరు వాళ్ళు కూడా. నున్నగా చేస్తామంటే నీ చెల్లెని అంటే నువ్వు ఊరుకుంటావా? మీ అక్క మీ అమ్మని అంటే ఊరుకుంటావా? ఆయన పెళ్ళని అనుకోమను. నీ పెళ్ళ నీకు అందగత్తేనే కదా, ఎవడి పెళ్ళ వాడికి అందగత్తేనే. నీ చెంపల మీద నా భార్య చెంపలు ఎట్లుందో, నా భార్య ఒళ్ళు ఎట్లుందో అట్లా చేస్తాను అను. మరి అట్లా అంటే మరి మేము కూడా ఒప్పుకుంటాం. ఏంటంటే సభ సమాజం. ఇవాళ మీరు దేవుళ్ళ పేరు శ్రీరాముడు అంటావు, సీతమ్మ అంటావు, సీతమ్మను అవమానించినట్టే. కొంచెమైనా బుద్ధి ఉండాలి, కొంచెమైనా సిగ్గుండాలి మాట్లాడడానికి. మళ్ళీ అంటారు మేము తప్పన్నామన్న, సిగ్గుండాలి తప్పనలేదు అన్నోళ్ళు. కొంచెమైనా ఇలా బీజేపీ నాయకురాలనే అడగందాం, ఆడవాళ్ళు ఉన్నారు కదా అందులో. నిర్మలా సీతారామన్ గారే చెప్పాలి ఆయన అనేది కరెక్ట్ అని ఆమె అనమను, మేము ఒప్పుకుంటాం అప్పుడు.
సో బీజేపీ నాయకులు కూడా గతంలో వారు కూడా ఇట్లాంటి విమర్శలు చేస్తారు, అప్పుడు లేనటువంటి ఉలికిపాటు ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అంటున్నారు.
ఏది ఏమున్నా మన పర్సనల్ లైఫ్, పర్సనల్ అంటే మన వ్యక్తిత్వాన్ని మన దాని గురించి టార్గెట్ చేయడం ఏ పార్టీకి మంచిది కాదు అది. ఇప్పుడు ప్రియాంక గాంధీ మీకు ఏం చేసిందని, ఏం చేసింది ఆమె? ఒక పాపం ఒక ఆడకూతురు ఎంత డైనామిక్గా ప్రజల పక్షాన కొట్లాడుతుంటే ఆమె సౌందర్యం గురించి, ఆమె శరీరం గురించి మీరు మాట్లాడే హక్కు ఎక్కడుంది మీకు? మూతి పండ్లు రాలగొడతాం ఇంకొకసారి ప్రియాంక గాంధీ గురించి ఇట్లా మాట్లాడిర్రు అనుకోండి, బొక్కలు ఇరగొడతాం. ఈ ప్రియాంక గాంధీ గారు కాదు, ఏ ఆడపిల్ల గురించి ఏ నాయకుడు మాట్లాడినా బొక్కలు ఇరగొడతాం. ఆడపిల్లల దగ్గరికి ఎందుకు వస్తారా? మీకు రాజకీయాలు చేసుకుంటే ఆ రాజకీయాలు చేసుకోండి, ఆడపిల్లల శరీరాల దగ్గరికి ఎందుకు వస్తారు మీరు? మీకు విమర్శించడానికి ఇంకొకటి లేదా? మంచిగా చెప్పు, నమ్మితే ఓటేస్తాడు, లేకపోతే ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుస్తారా మీరు? మీ బిడ్డల గురించి మాట్లాడుకో, నీ పెళ్ళం గురించి మాట్లాడుకో, నీ అమ్మ గురించి మాట్లాడుకో. నీ అమ్మ చెంపలు కూడా బుగ్గనే ఉంటుంది కదా, మరి మంచిగా ఉంటుంది అట్లా మాట్లాడితే? మేము ఇట్లా మాట్లాడితే నాకు బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ప్రియాంక గాంధీ గురించి మాట్లాడితేనేమో మంచిగా ఉంటుందా? సమాజం అందరూ హర్షిస్తారా అండి? ఎవరికి మంచిది కాదు. ఏ తల్లిని అనకూడదు, ఏ చెల్లిని అనకూడదు. ఎవరు రాజకీయాలు అనేది నీతిగా వెళ్ళాలి తప్ప ఈ రాజకీయాలలో ఇష్టానుసారంగా మాట్లాడి మీరేదో అది చేసుకోవడము, నోరు అదుపులో పెట్టుకోవాలి. కొవ్వు ఎక్కువ పెద్ద నోరు అనేది అదుపులో ఉండదు, సిగ్గుండాలి. అంటే మేము ఏదో చేయాలి ఏదంటే, నాకు తెలిసి బీజేపీ వాళ్ళు కూడా ఇలాంటి విమర్శలు చేసినప్పుడు వాళ్ళు కూడా ఏకీభవించారని నేను అనుకుంటా. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ గురించి రాజకీయంగా అనండి. ప్రియాంక గాంధీ గారు ఎంపీ కదా, ఆమె గురించి అనండి, దానికి మేము కూడా ఓకే అంటాం. దానికి మీరు ఒక మాట అనండి, మేము ఒక మాట అంటాము. రాజకీయ విమర్శలు ఉండాలి కానీ ఇట్లా పర్సనల్గా చేస్తే గట్లనేది అంటారు మరి.
అంటే విమర్శలు చేయడం పక్కన పెడితే ఎందుకు దాడి చేయడం సమర్థిస్తుందా congress పార్టీ అని చెప్పేసి కూడా వారు ఆరోపిస్తున్నారు.
అవునండి, మరి అట్లా ఆడవాళ్ళ మీద కామెంట్ చేయడం అనేది బీజేపీ పార్టీ సమర్థిస్తుందా చెప్పండి? దానికి చెప్తే నేను దీనికి సమాధానం చెప్తా. బీజేపీ పార్టీ అనేది ఆ మాటలు అన్నప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు, ఎందుకు సారీ చెప్పలేదు, ఎందుకు ఉపసంహరించుకోలేదు ఆ మాటని? మరి ఆ మాట వాళ్ళు చేయనప్పుడు congress పార్టీది ఎట్లా తప్పు అవుతుందండి? అంటే మీరు ఏదైనా అనండి, అంటే మేము నిలబడి మా మీద ఊంచిపోతే కూడా మేమేమనొద్దు.
సో బీజేపీ పార్టీ ఇలాంటి విమర్శలు గతంలో కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా అంబేద్కర్ మీద చేశారు. సో ఇవి ఎందుకు ఇట్లా చేయడానికి కారణం ఏంటి?
అహంకారం. మూడోసారి అధికారంలోకి వచ్చినాం కదా, మాకెవ్వడు ఎవడు ఎదురులేడు అని అహంకారం అంతే. ఆ అహంకారంతోనే విర్రవీగుతున్నారు వీళ్ళు. కొంచెమన్నా వీళ్ళకొక బాధ్యత గల వ్యక్తుల అండి. మూడోసారి అధికారంలోకి వస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. అసలుకే మీరు ఆక్సిజన్ మీద బతుకుతురు, ఆక్సిజన్ పీకేస్తే మీ బతుకులు ఏమన్నా ఉందా? ఏముంది? అధికారంలో వస్తారా మీరు? ఇలా కేంద్రంతో మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎంపీలు లేకపోతే మీ బతుకులేంది? ఒక మాట చెప్పండి. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. అది అవకాశం అధికారం ఇచ్చినప్పుడు అధికారాలు శాశ్వతం కాదు. అధికారం శాశ్వతం అని కేసీఆర్ ఎట్లా అనుకున్నాడో పాతాళాలకు ఎట్లా దొక్కేసిరో ప్రజలు కూడా దొక్కేస్తారు
congress పార్టీ, స్టేట్ congress కానివ్వండి, జాతీయ congress పార్టీ చర్యలు ఎట్లా ఉండబోతున్నాయి ఈ సంఘటన మీద?
తప్పకుండా. మొన్న అల్లు అర్జున్ విషయంలో ఒక మహిళ, సామాన్యమైన మహిళ సినిమాకి వచ్చినప్పుడు దానికి జవాబుతరంగా ఉండాలనే సీఎం గారు ఒక సాధారణ వ్యక్తి కూడా సినిమా చూడొచ్చు, బతకవచ్చు, అలాంటి వ్యక్తికి ఏం కాకూడదు అని ఒక ప్రజల మనిషిగా సీఎం గారు ఎట్లయితే అక్కడ చర్యలు తీసుకున్నారో సేమ్ వీళ్ళకి కూడా అట్లనే ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్కి ఇట్లాంటివి ఏవి కూడా వాళ్ళు చూడరండి. వాళ్ళకి ఎవరు చట్టం దృష్టిలో ఎవరైనా చుట్టాలు ఎవరు కాదు, అందరూ సమానమే. ఇలాంటి చర్యలు ఉంటే వాళ్ళు ఇప్పటికైనా అమిత్ షా గారు సారీ చెప్పిస్తారా, మోడీ గారు చెప్పిస్తారా? మరి మోడీ గారు దృష్టికి పోయిందో లేదో నాకు తెలియదు, కానీ ఇది మంచి పద్ధతి కాదు. తెలంగాణ రాష్ట్రంలో బండి సంజయ్ గారు చెప్పాలి, మరి ఈటెల రాజేందర్ గారు చెప్పాలి, మరి వాళ్ళ అధ్యక్షుడు చెప్పాలి, వీళ్ళందరూ కూడా చెప్పాలి. మరి మీరు ఒక్కటే చెప్పండి బ్రదర్, రోడ్డుకి ప్రియాంక గాంధీ గారి చెంపలకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? నెల తక్కువ వెదవ మాట్లాడినోడు సిగ్గుండాలి, మళ్ళీ వాళ్ళ గురించి నేను మాట్లాడాలి.
ఘటనకు సంబంధించి కూడా మనతో మాట్లాడడానికి బీజేపీ స్టేట్ సెక్రటరీ మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం, ఏంటి అసలు రమేష్ బిధూరి గారు చేసిన కామెంట్స్ పైన ఎందుకు ఇంత రచ్చ జరుగుతుంది?
నమస్తే అండి. నాకు అసలు ఇంతవరకు ఆయన ఏం మాట్లాడారు అనేది ఏం లేదు. ఇంటే దాని గురించి నేను స్పందిస్తాను.
అంటే తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు కాబట్టి అసంతృప్తితో ఉన్నారు అని చెప్పేసి యువజన నాయకులు కూడా దాడికి పాల్పడ్డారు.
నేను ఆయన ఏం కామెంట్స్ చేశారో తెలియనప్పుడు నేను దాని గురించి ఎలా మాట్లాడతాను? కామెంట్స్ ఇంటే నేను దాని గురించి మాట్లాడడానికి ఉంటుంది. అధికారంలో ఉన్న పార్టీని ఈ క్వశ్చన్ అడగాల్సిన అవసరం ఉంది. అధికారంలో ఉన్న పార్టీ ఏ పనులు చేయకుండా, అధికారంలో ఉన్న పార్టీ సంవత్సరం నుంచి కూడా ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చిన పార్టీని గురించి వెళ్ళి వాళ్ళని అడగండి. వచ్చి మమ్మల్ని కాదు కదా అడగాల్సింది. మేము అధికారంలో ఉన్న రాష్ట్రంలో మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం. సో ఆ దిశగానే మేము ముందుకెళ్తున్నాం. congress నాయకులు ఇవాళ వచ్చి ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం ఒక పిరికి మంద చర్య. ఏ రోజు కూడా ఇలా రాళ్లతో దాడి, లేకపోతే ఇంకోటి దాడి ఒకళ్ళకి, ఇవాళ మీరు చూసారు ఒక వ్యక్తికి ఏ రకంగా రక్తం కారిందనేది మీరు చూసారు. అందుకనే congress పార్టీ ఇలాంటి భౌతిక దాడులు దిగుతామని చెప్తే రేపు ప్రజలే congress నాయకుల్ని భౌతిక దాడులు చేస్తారు, ఇంకోటి చేస్తారు. వాళ్ళు ప్రజల నుంచి ఇవాళ ఈ రాజకీయ క్షేత్రం నుంచి congress పార్టీని కనుమరుగు చేసేటట్టు ప్రజాక్షేత్రంలో ప్రజలే నిర్ణయం తీసుకుంటారు.
కొంతమంది బీజేపీ కార్యకర్తలు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఈ రమేష్ బిధూరి చేసినటువంటి ఆ కామెంట్స్ ఏంటి, వాటికి సంబంధించి మరి ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంటన్నా అసలు ఈ వ్యవహారం అంతా ఏంటి?
ఈ వ్యవహారం ఏం లేదు, మామూలుగా జనరల్గా వాళ్ళు ఏమన్నారంటే ఒక వ్యక్తి పేరు మీద అనడం అనేది ఒక రాజకీయం, అది రాజకీయం, పర్సనల్ ఏం కాదు. అంటే అలా రోడ్లు ఉండాలి అనే విధంగా మాట్లాడారు. కానీ ఈ congress పార్టీ 70 ఏళ్ళ నుంచి మీకు అందరికీ తెలిసిన విషయమే, పరిపాలిస్తూ వచ్చినప్పుడు ఏదో 10 సంవత్సరాల నుంచి ఎన్డీఏ గవర్నమెంట్లో రోడ్లు కానీ ఎటువంటి రోడ్లు ఎట్లా మేము డెవలప్ చేస్తున్నాం అనేది అందరు కూడా ప్రజలకు అందరు కూడా తెలిసిన విషయం. కానీ దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఏదన్నా ఉంటే ప్రజాక్షేత్రంలో కూర్చొని మనం మాట్లాడాలి, కానీ ఈ విధంగా ఆఫీసుల మీద దాడి చేయడం అనేది ఇది ఒక పెద్ద గుండాయిజము, ఇది గుండా రాజకీయం అని మేము మనవి చేస్తాము.
ఇది చిన్న విషయంగా కూడా పరిగణించలేము కదా, ఎందుకంటే ఒక మనిషికి ఆత్మాభిమానానికి సంబంధించినటువంటి వ్యక్తి పోలిక అనేది మామూలుగా ఉంటే సరిపోతుంది, కానీ ఇంత ఘాటు వ్యాఖ్యలు చేయడం వెనుక అసలు అంతరార్థం ఏంటి?
ఒక చిన్న విషయం, ఏదో ఒక చిన్న విషయము అన్నంత మాత్రాన ఈ విధంగా దాడి చేయడం ఎంతవరకు ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేష్ గారికి, ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్ ఆయనకు కూడా దెబ్బలు తగిలాయి. అదేవిధంగా మన నందు అని దళిత నాయకుడు, ఆయన కూడా మొత్తం నెత్తి 8-10 కుట్లు పడ్డాయి. ఉస్మానియా హాస్పిటల్లో ఎంతోమంది కార్యకర్తలకు దెబ్బలు తగిలాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు ప్రజాక్షేత్రంలోకి వచ్చి అబద్ధాలు ఆడితేనే మాకు రాజ్యాధికారం ఇస్తారు, నిజం మాట్లాడితే రాజ్యాధికారం అని మీరు నిజంగా చెప్పిన వాళ్ళు ఒక చిన్న వాడు అంతే ఇంత మీకు ఆత్మాభిమానం ఉన్నప్పుడు ఈ 4 కోట్ల ప్రజలను మీరు హింస పెట్టినట్టే కదా.
చూశారు కదా, ఏదైతే ఈ దాడికి సంబంధించి కూడా పూర్తిగా రమేష్ బిధూరి మాజీ మంత్రి చేసినటువంటి ఘాటు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, రోడ్లను congress పార్టీ నాయకురాల బుగ్గలతో పోల్చడం అనేది కూడా పూర్తిగా ఒక విరుద్ధమైనదిగా కూడా ఇటు congress నాయకులు సీరియస్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో యువజన నాయకులు అయితే బీజేపీ ఆఫీస్ మీద దాడికి పాల్పడినట్లుగా కూడా తెలుస్తుంది. రాళ్ళు కానివ్వండి, ఇటుకలు కానివ్వండి, కొంత ఫర్నిచర్తో కూడా దాడి చేసుకున్నట్టుగా కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. అంతకు తగ్గట్టుగా కూడా బీజేపీ కార్యకర్తలు కూడా ప్రతి దాడికి ప్రయత్నించారు. కర్రలు తీసుకొని కొట్టుకున్న నేపథ్యంలో ఇరువురి మధ్య వాగ్వివాదం అనేది బలంగా మారటం వల్ల ఉద్రిక్తత వాతావరణం ఏర్పడి పోలీసులు అదుపు చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది గాయాల పాలయ్యారు. ఇటు బీజేపీ నాయకులు కానివ్వండి, ఇటు congress నాయకులు కానివ్వండి, దీని మీద మరి ఎలా స్పందిస్తారు? తర్వాత ఈ దాడికి సంబంధించి కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో పరిపాలనా పరంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఎట్లాంటి చర్యలు ఉండబోతున్నాయి? ఇటు బీఆర్ఎస్ నాయకులు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు. అండ్ కేసుల విషయంలో కానివ్వండి, ఇటు బీజేపీ నాయకులు కానివ్వండి, అభివృద్ధి లేదు అన్న ఒక ప్రస్తావన తీసుకొస్తున్న నేపథ్యంలో congress పార్టీ నాయకులు స్పందన ఎలా ఉంటుంది? మరి ఇలాంటి దాడులు చేయడం వెనుక అసలు ఏంటి, అంతగా ఏం జరుగుతుంది అనేది కూడా ఒక కీలకమైన అంశంగా మారింది. రాష్ట్ర ప్రజలు కూడా కొంత ఆసక్తితో చూస్తున్నారు, ఏం జరగబోతుంది రాష్ట్ర రాజకీయాల్లో. అసలు సంచలనమైన అంశంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రధానమైన పార్టీల మధ్య ఇంత రచ్చ జరగడం అనేది కొంత తీవ్ర అసంతృప్తిని కలిగించినప్పటికీ కూడా మరి దీని మీద ఒక క్లారిటీ రావాల్సి ఉంది. రమేష్ బిధూరి చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారా? ఎందుకంటే ఆ స్త్రీలు అన్నాక కొంత ఆత్మాభిమానం ఉంటుంది. వారి ఆత్మాభిమానాన్ని రెచ్చగొట్టే విధంగా కూడా, కించపరిచే విధంగా కూడా ఎవరు మాట్లాడకూడదనే చెప్పాలి. సో గతంలో కూడా congress నాయకులు చేశారు, మరి అప్పుడు మాట్లాడినటువంటి వారు ఇప్పుడు చేస్తే ఎందుకు మాట్లాడుతున్నారని కూడా వారు ప్రశ్నలు లేవనెత్తుతున్న నేపథ్యంలో మరి చూడాలి ఇటు తదుపరి ఈ చర్య ఎటు దారితీస్తుంది, పొలిటికల్ కూడా హీట్ అవుతుందా, మరి ఎలా ఎవరి సమాధానం ఎలా ఉంటుంది, ఇలానే మాటలతో యుద్ధాలు చేసుకుంటారా, మరి ఏంటనేది కూడా కొంత క్లారిటీ లేని విషయం కారణంగా కూడా మరి చూద్దాం తదుపరి ఎలా ఉండబోతుంది కూడా, దీని మీద ఎవరు ఎలా స్పందిస్తారు, ఇటు ప్రతిపక్ష అధికార పక్ష పార్టీల ఇలానే మాటల యుద్ధంతో సరిపెట్టుకుంటాయా, లేకపోతే ఇక పోలీసులు కూడా దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసి లోపలికి కూడా జైల్లో కూడా పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే కొంత మరి హాస్పిటల్ కూడా కార్యకర్తలను తరలించారు. ఇటు congress నాయకులు కానివ్వండి, ఇటు బీజేపీ కార్యకర్తలు నాయకులు కానీ కొంత దెబ్బలు తగిలినట్టుగా కూడా తెలుస్తున్న నేపథ్యంలో మరి హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. కొంతమంది అయితే పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సో ఘటన ఏదైనప్పటికీ కూడా ఇలాంటి చర్యలు, చట్టవిరుద్ధమైనటువంటి చర్యలు ఎక్కడా కూడా జరగకూడదు. ఎందుకంటే ఇది సంఘ విద్రోహ చర్యలుగా మనం భావించాల్సి ఉంటుంది. పరిపాలన అనేది సజావుగా సాగుతున్న నేపథ్యంలో ఇటు మాటలతో దాడులు చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో ఈ నేపథ్యంలోనే శాంతియుతంగా ఏదైనా సమస్య వస్తే పరిష్కరించుకోవాలి. అధికార పక్షం కానీ ప్రతిపక్షాలు కానీ ఒకరొకరు సహకరించుకొని ముందుకెళ్ళాలి తప్పితే ఇట్లా మాటలతో యుద్ధాలు చేసుకోవడం అనేది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. కనుక ప్రజా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒకరినొకరు సహకరించుకోవాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. కెమెరామెన్ జయతో Narasimha reporting from BJP office, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.